Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే బెల్ అనే గంట కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు బెల్ అనే గంటను ఆన్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత వరకు ఆ వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Daily latest update, latest news అనేది మీకు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా మీకైతే అందించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలన్నీ కూడా లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి తాజా సమాచారం ఈ యొక్క వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణలో ఎక్కువ సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులకు అయితే పెండింగ్ బకాయిలను కూడా విడుదల చేయడానికి ఒక లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగిన ప్రెస్ మీటింగ్లో ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి, వారికి సంబంధించిన బడ్జెట్ను ఉద్దేశించి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది ఏంటిదంటే dearness allowance సంబంధించి గతంలో చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం అయితే దాదాపు 53 నుండి 55%గా పెంచిన విషయం అందరికీ తెలిసిందే. ఈ dearness allowance సంబంధించి చాలా వరకు చాలా మందికి అయితే ఈ యొక్క dearness allowance అనేది యూస్ఫుల్ అయ్యగా ఉండే విధంగా దాదాపు చూసుకున్నట్లయితే 9,932 కోట్ల బడ్జెట్ అనేది అవసరం వస్తుందని అనేది ఆర్థిక శాఖ అనేది క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులకు dearness allowance, అదేవిధంగా ఇంక్రిమెంట్ రిలీఫ్ సంబంధించి 30%, dearness allowance సంబంధించి 55%, దీనికి సంబంధించి బడ్జెట్ అన్నీ కూడా ప్రభుత్వం అయితే లెక్కలోకి తీసుకొని అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బడ్జెట్ అనేది విడుదల చేయడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మరో 10 నుంచి 12 రోజుల్లోనే ఈ యొక్క ప్రక్రియ అనేది పూర్తిగా చేస్తున్న నేపథ్యంలో పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేయడానికి అవకాశం అనేది, ఆస్కారం అనేది ఎక్కువ సంఖ్యలో అంటే ఎక్కువ సంఖ్యలో కనిపిస్తుంది. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు ఇది గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. మిత్రులారా, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా ఉద్యోగస్తులు, పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వీలైనంత త్వరగా అందరూ కూడా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఇది ఒక DA IR మాత్రమే. అదేవిధంగా పెన్షన్ సంబంధించి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన 7,500 రూపాయలు కానీ లేదంటే 9,000 రూపాయలు కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకదానికి ప్రభుత్వం అయితే ఓకే చెప్పిన తర్వాత, వీటికి క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత వీటిని కూడా త్వరలోనే బడ్జెట్ అనేది వివిధ రూపాలలో విడుదల వారికైనా లేదంటే అర్హులైన ఖాతాలకు బదిలీ చేసే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఇది గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. ఎందుకంటే రానున్న రోజుల్లో చూసుకున్నట్లయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి అందరికీ కూడా పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలి, వారి ఇంట హర్షం వ్యక్తం చేయాలని కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం తీసుకుని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి గారు వీటిపై త్వరలోనే నిర్ణయం తీసుకుని తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, తాజా సమాచారం కోసం మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you all.